ఈ రోజు కందిబ్యాళ్ళ పప్పు, వైట్ రైస్, కోడిగుడ్డు ఆమ్లెట్ అయితే చేసుకోబోతున్నాము. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, నేను ఎలా చేశాను ఏంటనేది. కందిబ్యాళ్ళు బాగా కడిగిన తర్వాత పచ్చిమిరపకాయలు, టమోటాకాయ దాంట్లో వేసేసి కొద్దిగా చింతపండు వేసేసి వాటర్ వేసేసి పెట్టేశాను. అర్ధ గంట తర్వాత వేరే చెరువు తీసుకొని ఆ చెరువులో నూనె వేసి వీటెక్కిన తర్వాత తిరువాత గింజలు, తెల్లగడ్డ, ఒట్టిమిరపకాయలు, ఎర్రగడ్డ, కరివేపాకు వేసి ఒక ఐదు నిమిషాల సేపు అలానే ఉంచాలి. ఎందుకంటే ఎర్రగడ్డ బాగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఎర్రగడ్డ ఉచ్చి పచ్చిగా ఉంటే కానీ అంత బాగుండదు కాబట్టి ఎర్రగడ్డ ఈ విధంగా బాగా ఎర్రగా అయిన తర్వాత అప్పుడు మనం పప్పు పక్కన తీసి పెట్టుకుంటాం కదా, ఆ పప్పు తీసి ఈ తిరువాతలోకి వేసేయాలి. తిరువాతలోకి వేసిన తర్వాత ఒక పది నిమిషాలు అలానే మూత పెట్టి ఉంచేసామంటే పప్పు అనేది రెడీ అయిపోతుంది. నేను పప్పు ఎలా చేశాను అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఇంకా వేడి వేడి అన్నంలోకి పప్పు వేసుకొని కోడిగుడ్డు ఆమ్లెట్ వేసుకొని పక్కన పెట్టుకొని తింటుంటే నా సామిరంగా టేస్ట్ అయితే అదిరిపోయింది. ఏమైనా కానీ మనం సొంతంగా ఈ విధంగా వండుకొని తింటే ఆ టేస్ట్ వేరబ్బా. కోవేట్ వాళ్ళు ఇచ్చే అన్నం కూరలో ఉప్పు కారం అనేది ఏమీ ఉండదు, చప్పగా చచ్చి ఉంటాయి. ఈ విధంగా మనం సొంతంగా వండుకొని తింటే చాలా బాగుంటది. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.